చంద్రబాబు నాయుడు గారికి పాపం భయం వేస్తుందటండి సూపర్ సిక్స్ని తలుచుకుంటే. ఓ పక్కన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించి వెళ్ళిపోయాడు. ఆయన ఆర్థికంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఆర్థికంగా రావాల్సిన అన్ని వనరుల్ని ఆయన సొంత ప్రయోజనాలకు వాడుకొని కొల్లగొట్టేసి వెళ్ళిపోయాడు. దీంతో ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. మరి ఇది ఈ నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా గవర్నమెంట్లోకి ఎలా వచ్చారంటే విపరీతమైనటువంటి హామీలతోటి ఈయన గవర్నమెంట్లోకి వచ్చాడు. సంక్షేమాన్ని విచ్చలవిడిగా ఇతను హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకో మరి ఇతనికి ధైర్యం చాలదేమో, ఈ మాత్రం హామీలు ఇస్తే కానీ మనం రూలింగ్ రాలేమనుకున్నాడో మరి ఇంకోటి ఇంకోటో తెలియదు. ఇప్పటికే jagan మీద వ్యతిరేకత పట్టబయలు అయిపోయింది. మరి ఆ సమయంలో మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఆయనకి తెలుసు. మరి ఎందుకు ఆచితూచి మన నిర్ణయం తీసుకున్నాడో తెలదు. కానీ పెన్షన్లు పెంపన్నారు, thalliki vandam ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తామన్నారు, యాభై తొమ్మిది సంవత్సరాల లోపు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తామన్నారు, రైతు భరోసా కింద పెట్టుబడి సాయం ఇరవై వేలు పెంచేస్తామన్నారు. ఇలాగా ఈ super six పేరుతో ఇష్టం వచ్చినట్టు ఆయన హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఆ హామీలు ఎలా నెరవేర్చాలి, ప్రజల దగ్గర ఈ ప్రభుత్వం పరువుని ఎలా దక్కించుకోవాలి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఈ విషయంలో ఆయన చాలా టెన్షన్ పడిపోతున్నాడు. స్వయంగా అసెంబ్లీలో ఆయనే ప్రకటించుకున్నాడు ఈ విషయం. అసెంబ్లీలో ఆయనే చెప్పాడు, నేను ఎలా చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు, గత ప్రభుత్వం రాష్ట్రానికి ఏమీ మిగల్చకుండా ఊడ్చేసుకుని మొత్తం ఆ దాకా అడుగు దాకా గోకేసుకుని గోకేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఏం చేయను, ప్రజలు అర్థం చేసుకోవాలి అంటున్నాడు ఫైనల్గా. మొన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలతో సరిపెట్టాడంటే ముందు ఏరియాస్ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇచ్చాడు ఆయన. ఒక్కొక్క వ్యక్తికి ఏడు వేల రూపాయలు పెన్షను దాదాపుగా ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై లక్షల మంది లబ్ధిదారులకు ఇచ్చేసరికి పుండు మీద కారం చల్లినట్టు అయింది ఈ గవర్నమెంట్ పరిస్థితి. అప్పటికే ఖాళీ అయిపోయిన ఖజానా ఇంకొన్నది కూడా ఖాళీ అయిపోయి మైనస్లోకి వెళ్ళిపోయింది పూర్తిగా. ఏంటి, ఒక పెన్షన్ ఇచ్చేసానికి నేను మిగతా పథకాలు ఎలాగ ఇవ్వటం అది దాన్ని ఏమంటాడు అతను, ప్రజలు అర్థం చేసుకోవాలి అంటున్నాడు. కానీ అది జరుగుతుందా? ప్రజలు అర్థం చేసుకుంటారా?
నో. కొన్ని లక్షల రూపాయల జీతాలు తీసుకునే ఉద్యోగస్తులే వాళ్ళ డిమాండ్లు నెరవేర్చకపోతే గవర్నమెంట్కి వ్యతిరేకంగా వాళ్ళు పనిచేస్తున్నారు, ఆ గవర్నమెంట్ని ఓడించేస్తున్నారు వాళ్ళు. ఇదే ఉద్యోగులు రెండు వేల పంతొమ్మిదిలో జగన్కి అనుకూలంగా పనిచేశారు, మొన్న కూటమికి అనుకూలంగా పనిచేశారు. కారణం ఏంటి? వీళ్ళకు ఉన్నటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో అప్పుడు ప్రభుత్వాలు అవి నెరవేర్చలేదు అనేది. వాళ్ళెవరు కొన్ని లక్షల జీతాలు పొందుతున్నటువంటి ఉద్యోగులు వాళ్ళే కన్వే కావట్లేదు, వాళ్ళే ప్రభుత్వం అన్నది అన్నట్టుగా చెయ్యాలని పట్టుబడుతున్నారు. అది మా హక్కు, మా హక్కును మీరు ఎందుకు కాలరాస్తున్నారని చెప్పి ఫైట్ చేస్తున్నారు, వాళ్ళు తిరగబడుతున్నారు. మరి వాళ్ళే కన్వే కానప్పుడు ప్రజలు ఎలా కన్వే అవుతారు? మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేలు చేస్తారంటే ఆశ. పోలేరా బాబుకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తా అంటున్నాడు మహానుభావుడు, పైగా మూడు నెలల నుంచి కలిపి మూడు వేలు నాలుగు వేలు, ఫస్ట్ నెల ఏడు వేలు ఇస్తా అంటున్నాడు, అక్కడ నాలుగు వేలు ఖర్చు చేసుకుని ఆశ. thalliki vandam, అమ్మఒడిని తీసేసి thalliki vandam చేసి అప్పుడు దాకా ఒక ఒక ఇంట్లో ఒక బాలుడో బాలికో ఒకరికి ఇచ్చేటటువంటి ఆ డబ్బుని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పేసి అన్నారు. ఇది ఒక ఆశ. ప్రతి మహిళకి పదిహేను వందలు చొప్పున యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వచ్చిన ప్రతి మహిళకి పదిహేను వందలు నెలకి ఇస్తా అన్నారు. అదొక ఆశ. నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు, అదొక ఆశ. ఇవన్నీ పాపం ప్రజలకు ఒక ఆశని కల్పించాడు అతను. వీళ్ళు అడగలేదు, వీళ్ళు కోరుకోలేదు, అతనే అతనే కావాలని మేనిఫెస్టోలో పెట్టాడు, వీళ్ళందరికీ ఇస్తా అన్నాడు. వీళ్ళు ఆశపడ్డారు, నమ్మారు, నమ్ముతున్నారు ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి. మరి ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాలంటే ఎందుకు అర్థం చేసుకోవాలి? మీరు అన్నారు కదా, చెయ్యాలి, చేసి తీరాలి. చెయ్యకపోతే మీ మీద నింద పడిపోద్ది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు, మేనిఫెస్టోని ఎక్కడా కూడా పాటించలేదనే నింద మీ మీద ఖచ్చితంగా పడిపోతుంది. మీకు సెంట్రల్ సపోర్ట్ ఉంది. భారతదేశంలో ప్రపంచంలోనే ఉన్నటువంటి తెలుగు ప్రజల్లో విపరీతమైన క్రేజ్ ఉన్నటువంటి pavan kalyan గారి సపోర్ట్ మీకుంది. ఈ అన్నింటినీ ఉపయోగించుకుని మీరు ఇచ్చిన హామీలు ఎక్కడా కూడా తప్పకుండా చేసుకుంటూ వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. అట్ the same time అభివృద్ధి కూడా మీరు చేయాలి. మీ నుంచి జనం ఆశిస్తుంది, అభివృద్ధి ఆశిస్తున్నారు. పోయిన రోడ్లు చేయాలని కోరుతా ఉన్నారు. jagan ఏదో చేశాడు, వెళ్ళిపోయాడు, పోయాడు. అతను చేశాడు కాబట్టి, అతను నాశనం చేశాడు, నష్టాన్ని చేశాడు కాబట్టి నేనేం చేస్తారంటే లేదు. జనం కన్వే అవ్వరు. జనం కన్వే అవ్వాలి అంటే, జనం మళ్ళీ మీకు నీరాజనం పట్టాలి అంటే ఇరవై తొమ్మిదిలో కూడా మీరు చేయాల్సింది మేనిఫెస్టో, super six పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అమలు చేయాలి. వాటికి తోడు అభివృద్ధి కూడా చేసుకుంటూ వెళ్ళాలి.
ఇవి చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు మీరు హామీ ఇచ్చినప్పుడు ఆలోచించుకోవాలి. మనం ఏదైతే సాధ్యమో వాటికే మనం మేనిఫెస్టోలో పెడదామనే ఆలోచన మీకు అప్పుడు రావాలి. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మన మీరు అర్థం చేసుకోవాలంటే ఎవరు అర్థం చేసుకునే పరిస్థితులు లేరు. కాబట్టి ఈ super six విషయంలో మరి మీరు ఎంతో ఆందోళన పడతారని అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. ఓకే, ఎవరికైనా మాత్రం కంగారు ఉంటుంది. కానీ మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే సెంట్రల్లో మీకు మీరు హీరోలుగా మారారు కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ నుంచి మీరు అత్యధికమైన నిధులు రాబట్టుకోవాలి. ప్రజల యొక్క మాట నిలబెట్టుకునే అవసరం ఎంతైనా ఉంది. Thank you.